2000 మళ్ళీ మళ్ళీ చెప్తా వినండి, 2014, 2023, ఇది 2024. చాలా ఏంది అంటే ఇక్కడ ఒక కొత్త ప్రపంచం కేసీఆర్ చేతిలో. ఈ కొత్త ప్రపంచానికి సంబంధించి 2023 ఇక్కడ కొంతమంది సన్నాసులు ముప్పైలు, సన్నాసులే అంట, బాజాప్తుగా అంట. నేను చెప్తున్నా కదా, ఈ భారత రాజ్యాంగం నాకు ఇచ్చిన స్వేచ్ఛా హక్కుతోనే నేను ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతా, ఏది రాజ్యాంగానికి లోబడే. కొంతమంది సన్నాసులు ఏం చేసిల్లు అనేది ఈరోజు క్లియర్ కట్గా చెప్తా. దీంట్లో చాలా పేర్లు ఉన్నాయి నా దగ్గర, ఒక్కొక్కల పేర్లు అయితే నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు జరిగిన కొన్ని విచిత్రమైన అంశాలను కూడా మీకు తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది. 2014 సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అప్పుడే కొత్త రాష్ట్రంలోకి అడుగుపెట్టిన సంతోషంలో యావత్తు తెలంగాణ సమాజం ఉంది. 2014 నుంచి 2016 వరకు వారవ్వ ఏం తెలంగాణ రాష్ట్రం రా, నా రాష్ట్రాన్ని చూస్తే సెల్యూట్ చేయబుద్దయింది ఇతర రాష్ట్రాలను చూసి. ఆ తర్వాత అక్కడి నుంచి 2018 కచ్చట 17 కచ్చటాలకి ఇక మొదలైంది. ఏంది, మునిగోడు ముసలోడు రకరకాలుగా కొంతమంది రాజకీయ వ్యభిచారులు, క్లియర్ కట్గా చెప్తున్నా, కొంతమంది రాజకీయ వ్యభిచారులు వాళ్ళ యొక్క వ్యభిచారాన్ని మొదలుపెట్టిల్లు, రాజకీయ వ్యభిచారాన్ని. ఇక కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని వాడుకున్నాడు, వదిలేసిండు, లేకపోతే మాకు ఏ పదవులు ఇవ్వలే, లేదు మాకు కాంగ్రెస్ పార్టీ వస్తే నాకు ముఖ్యమంత్రి వచ్చేది, లేకపోతే నాకు సీఎం పీఠం ఏది హోమ్ మినిస్టర్ వచ్చేది అనేది రకరకాలుగా కలలు కన్నారు. కలలు కన్న తర్వాత వాళ్ళకు రాలే. ఏంది అంటే కేసీఆర్కు చాలా తెలుసు, మూర్ఖుడెవడో, మంచోడెవడో, నీతివంతుడెవడో, నిజాయితీ పరుడెవడో, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసేడెవడో, ఈ రాష్ట్రం కోసం ఉద్యమం చేసినోడెవడో, ఉద్యమంలో ద్రోహం తప్పుదోవలు చేసిన లుచ్చానా కొడుకులేందో కూడా అందరికీ తెలుసు. బాజాప్తుగా చెప్తున్నా. ఆ లుచ్చానా కొడుకులు ఏం చేసిల్లంటే 2018లో మహాకూటమి అనే ఒక లత్తకోరు పని చేసిల్లు. చేసి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మళ్ళా మోకరిల్లడానికి గులాం అంటూ జీ హుజూర్ అన్నారు. ఈ మహాకూటమి పేర్లలో మీకు ఇప్పటికీ క్లారిటీగా చెప్తున్నా, దాదాపుగా 80 కోట్ల రూపాయలు, దాదాపుగా సుమారు 100 కోట్ల రూపాయలు, అక్షరాలతో సహా చెప్తున్నా, 100 కోట్ల రూపాయలు ఇక్కడ ఒక ఏంది అంటే రాజకీయ డీల్ కోసం, రాజకీయ ప్రచారం కోసం మహాకూటమి అనేది ఏర్పడింది అని మీరు అనుకుంటున్నారు. మహాకూటమిలో మాకు కొన్ని సీట్లు ఇచ్చిలు, లేకపోతే కేసీఆర్ను ఓడగొట్టడానికి అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని అంటున్నారు కదా. 2018లో ఈ లుచ్చానా కొడుకులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మాకు పదవులు రాలే, మాకు గుర్తింపు గల్లంత అవుతుంది, కేసీఆర్ మాత్రమే రియల్ హీరో అవుతున్నాడు, మేమందరం ఆగమైపోతామని తమ యొక్క వ్యక్తిగత ప్రాబల్యం కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం పాకలాడిన తర్వాత వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారో తెలుసా? మహాకూటమి అనే ఒక దాన్ని తీసుకొచ్చింది. ఈ మహాకూటమి ఏర్పడడానికి జరిగిన రాత్రి వేళల్లో జరిగిన చీకటి రహస్యాలు 100 కోట్ల రూపాయలు.
100 కోట్ల రూపాయలు. ఆఖరికి 2023 ఎన్నికలలో కూడా ఈ లుచ్చానా కొడుకులు ఏం చేసిల్లంటే తలా ఒక్కరికి సంబంధించి, మీరు చాలా మంది అంటారు నేను వరంగల్ వెళ్తున్నా, నిజామాబాద్ వెళ్తున్నా, కరీంనగర్ వెళ్తున్నా, ఖమ్మం వెళ్తున్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం తెర మీదకి వస్తుంది. ఏంది నాకు పెట్రోల్కు డబ్బులు లేవు, నాకు తినడానికి డబ్బులు లేవు, ఏంది నా చుట్టూ ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ సంబంధించి తెలంగాణలో ఉన్న కేసీఆర్కు సంబంధించి నియంతృత్వం అని చెప్పి పేర్లు చెప్పి కేసీఆర్ మీద పుండకోరు ముచ్చట్లు చెప్పడానికి బయలుదేరుతారు. ఒక ఆయన బస్సు స్టార్ట్ చేస్తాడు, ఇంకొక ఆయన సైకిల్ స్టార్ట్ చేస్తాడు, ఇంకొక ఆయన కారు స్టార్ట్ చేస్తాడు. ఈ లుచ్చా నా కొడుకులంతా వీళ్ళందరి పేరు మేధావి వర్గం అట. వీళ్ళట తోపు తోపు చదువులు చదివిలట, తోపు తోపు ఉద్యోగాలు చేసిల్లట. వీళ్ళందరూ ఏం చేసిళ్ళు అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఏంది కన్న బిడ్డల అభంశుభం తెలియదు. నాకు తెలుసు యువత గురించి చాలా తెలుసు. యువత అంటే ఏంది, ఈ రాష్ట్రం కాదు దేశ భవిష్యత్తు కోసం తన ప్రాణాన్ని కూడా ఏంది అంటే ఇట్లా కనుచూపు మేరలలో తన కుటుంబం కోసమో, తన వాడ కోసమో, తన ఊరు కోసమో, తన నియోజకవర్గం కోసమో, తన జిల్లా కోసమో కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం 1200 మంది విద్యార్థులు కను రెప్పగొట్టేలోపు ఇట్లా పూర్తి స్థాయిలో రాష్ట్రం కోసం త్యాగం చేసిన చరిత్ర. అలాంటి నిరుద్యోగులలో ఒక పాయిజన్ ఇంటరాక్ట్ చేసింది. ఎట్లా అంటే ఒక పాయిజన్, ఒక డ్రగ్లా ఇంటరాక్ట్ చేసింది మేధావి వర్గం. ఈ లుచ్చానా కొడుకులు, బరాబర్ చెప్తున్నా, ఈ లుచ్చానా కొడుకులు ఏం చేసిల్లంటే మేధావి వర్గం అని ఒకటి చెప్పిళ్ళు. అప్పుడు ఎవడెవడైతే ఇంజెక్ట్ చేసిండో ఆ లుచ్చానా కొడుకులే ఇలా ప్రభుత్వంలో పదవులు అలంకరిస్తున్నారు, ఒక్కొక్కడిగా వస్తున్నారు. ఇంకా చాలా మంది ఉంది లీస్ట్, ఇంకా చాలా ఉంది, ఇంకా అయిపోలే. దాదాపుగా ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న వరకు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 మంది, 12 మంది వీళ్ళందరూ ఏం చేసిళ్ళు అంటే అప్పుడు ఇంజెక్ట్ చేసిళ్ళు తెలంగాణ ప్రాంతాన్ని. తెలంగాణ ఆగమైపోతున్నది, ఇక తెలంగాణ ఘోరమైపోతున్నది, అరే ఇక తెలంగాణ మొత్తం నాశనం అయిపోతున్నది అనే విధంగా ప్రచారం చేసి ఈరోజు కాంగ్రెస్ ఢిల్లీ జాతీయ పార్టీ అని చెప్పే కాంగ్రెస్ పార్టీ దగ్గర మోకరెల్లి హుజూర్ అంటూ మనకి మసాజ్ చేస్తున్నారు, ఆయిల్ మసాజ్ చేస్తున్నారు. మరి ఎడ ఎత్తున్నారో మనకెందుకు కానీ ఆయిల్ మసాజ్ చేస్తూ ఏంది ఇక్కడ నుండి వేల కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపించడం, దాంతోపాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ మేధావి వర్గం, ఈ లుచ్చా నా కొడుకులు ఒక్కడు మాట్లాడాడు. నేను మాట్లాడే వాళ్ళ గురించి ఏమంటలేను, ఎందుకంటే వాళ్ళందరూ నిజంగా కూడా రియల్ హీరోస్. వాళ్ళ గురించి నేనేమీ మాట్లాడాలా ఏమీ అనట్లేదు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా నేను చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒక్కడు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏ ఒక్కరు కూడా ఎట్లా అంటే కనీసం కూడా నిన్న నా వైఆర్టీవీ పోయింది, జిట్టా బాలకృష్ణారెడ్డి అన్న దగ్గరికి పోతే నా వైఆర్టీవీ లోగోను చూసి కొంతమంది లుచ్చా నా కొడుకులు ఏ మేము మాట్లాడం అది ప్రభుత్వానికి అగనెస్టు, వాడు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీకి అండవ కప్పుకోలే, కాంగ్రెస్ పార్టీ గూట్లో చేరలే, పొత్తులో భాగంగా చిర్రు, పొత్తులో భాగంగా ఉన్నారు. ఇక ఏందంటే ఇది పడ్డది, ఈ డైపర్ తడిచింది, ఇక కుయ్యమనకుండా కయ్యమనకుండా పోతున్న పరిస్థితి కనబడ్డది. అంటే పదవి రాగానే అహంకారం బల్బు ఎట్లా మారిపోయింది అంటే నేను మనిషి, అరే లుచ్చా నా కొడుకులారా, మీ అధికారం 4 సంవత్సరాలు రా, మీరు ఆ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు మొత్తం ఇంజెక్ట్ చేసి ఈ తెలంగాణలో ఆర్టీసీ క్రాస్ రోడ్లో, దిల్సుఖ్ నగర్లో, అమీర్పేటలో చదువుకున్న విద్యార్థులను ఒక రకమైన ఇంజెక్షన్ చేసి ఒక డ్రగ్ల వల్ల మహమ్మారిలా మార్చి ఊళ్ళల్లో పోయి అమ్మా నువ్వు కాంగ్రెస్కే ఓటేయాలి, మళ్ళీ ఎవరికేసినా కూడా ఆగమైపోతామని బిడ్డల మీద ప్రమాణం చేయించిన నీచ చరిత్ర రా మీది. మేధావి అనేటోడు ఎవడైతే ఉన్నాడో నేను చెప్తున్నా కదా, అలాంటి నీచుల గురించి నేను చెప్తున్నా. ఈ మేధావి అనేవాడు ఎవడైతే